దాబా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా వండాలో చూద్దాం. ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేయడానికి రెడీగా పెట్టుకున్నాం. కొత్తిమీర, పుదీనా, రెడీ అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ఇంట్లో అప్పటికప్పుడు తయారు చేసుకుంటే సువాసన బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, తాజాగా ఉంటుంది. బయట షాపుల్లో కొనుక్కొస్తాం తొందరగా అయిపోతుంది అని, కానీ దానిలో నిల్వ ఉండటానికి కెమికల్ కలుపుతారు కదా. ఇది అప్పటికప్పుడు తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక గిన్నె తీసుకొని దానిలో ఆయిల్ పోసి మామూలుగా పోపు దినుసులు వేసేసుకొని ఆనియన్స్ వేసాము. దీనిలో ఎండు కొబ్బరి చూర వేసి వేయించాం ధనియాలు. పోపు దినుసులు డబ్బా చూడండి ఎంత బాగుందో. వెనక దీనిలో డబ్బులు దాచుకునే వాళ్ళందరూ. ఇది ఇప్పుడు ప్లాస్టిక్ అనుకోండి. చెక్క, బరాటీ మొగ్గ, లవంగాయలు, ఇలాచి, మిరియాలు. మిరియాలతో బాగుంటుంది. మిరియాలు కారం చాలా బాగుంటుంది. మిరియాల పొడి కారం, కాజు చూర, ఉప్పు కారం పసుపు పట్టించిన చికెన్, రా చికెన్ ఇది. అది ఆనియన్స్ వేసినాక, ఆనియన్స్ ఫ్రై అయినాక దానిలో చికెన్ వేసేసాం. రెడీ అవుతుంది. కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టావా స్టైల్లో. రెడీ అయింది చూసారా. కొంచెం వాటర్ పోసాము. గ్రేవీ బిర్యానీలో కానీ చికెన్లో కానీ చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఉంది చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. వడల్లో కూడా చాలా బాగుంటుంది. ఈరోజు మాది బ్రేక్ఫాస్ట్ వడ. ఆ వడాను ఈ చికెన్ కర్రీ నంచుకొని తింటాము. అబ్బా టేస్ట్ బాగుంది. పూరీలో కూడా చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. ఇది పూరీకి కానీ చపాతీకి కానీ బిర్యానీకి కానీ వైట్ రైస్కి కానీ చాలా బాగుంటుంది. రెడీ అయింది చూసారా. ఈరోజు బిర్యానీ కూడా చేసాం. ప్లెయిన్గా సింపుల్గా చేసేసాం బిర్యానీ. ఎస్, చికెన్ కర్రీ వేరే వండేసాము, రైస్ వేరే వండాము. అది మామూలుగా చికెన్ తిన్నాళ్ళు బిర్యానీ ఇది విడిగా కూడా తినొచ్చు. వడలో చికెన్ ఎంత బాగుందో తెలుసండి, టేస్టు తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఫ్రెష్గా తాజాగా వేడి వేడిగా రెడీ అయిన చికెన్ అది ఒక గిన్నెలోకి తీసాం. మీకు కూడా తినాలనిపిస్తుందా? రెడీ చేసుకోండి చక్కగా దాబా స్టైల్లో, ఎమ్మీ ఎమ్మీ టేస్ట్తో. కారం మట్టుకి గుంటూరు కారం అయితే బాగుంటుంది, కలర్ కానీ టేస్ట్ కానీ. గుడ్డు కారం వేస్తాం. Spicy chicken nice.